మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో గత పదేళ్ల పాలనలో రామాయంపేట అన్ని రంగాలలో వెనుకబడిందని మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు విమర్శించారు. మున్సిపల్ అభ్యర్థుల జాబితా విడుదల కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్లలోనే పట్టణంలో అభివృద్ధి పడు అభివృద్ధి చేపడుతున్నామని, రాబోయే ఎన్నికల్లో పన్నెండు స్థానాలు భారీ మెజారిటీతో గెలిపించాలని, మున్సిపాలిటీ పీఠాన్ని కైవసం చేసుకోవాలని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, బీఫామ్ తీసుకున్న నాయకులు, మాజీ చైర్మన్ సరాఫ్ యాదగిరి, గజవాడ నాగరాజు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మెదక్ పట్టణంలో తిరిగి తిరిగి అలసిపోయి వచ్చిన, ఇంకా లంచ్ కూడా ఐదారు గంటలకు చేసినాం. కాబట్టి ఇప్పుడే కాదు, రేపటి నుంచి ఇంకా మళ్ళా మళ్ళా మన పట్టణానికి వస్తాం, మళ్ళా మళ్ళా మన పట్టణానికి వస్తాం, మళ్ళా మళ్ళా మన గల్లీలో అభివృద్ధి చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరికీ. కాబట్టి ఇవాళ మరి పదేళ్ళు, గత పదేళ్ళు కనీసం మనం ఏం తింటున్నాం ఏం చేస్తున్నాం కూడా పట్టించుకోలేదు. మరి మన ప్రభుత్వం వచ్చినాక ఇవాళ మా మహిళలు బాగుండాలా, మా యువకులు బాగుండాలా, మా రామాయంపేట కుటుంబ కుటుంబ సభ్యులు బాగుండాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. సన్నబియ్యం వస్తలేవా మీకు? ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. మరి గత పదేళ్లల్లా కనీసం ఒక రేషన్ కార్డు కూడా ఇయ్యలే. గత పదేళ్లల్లా కనీసం ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇయ్యలే. ఇచ్చిర్రా? పదేళ్ళ అవకాశం ఇస్తే మొత్తం దోపిడీ చేసి దోచుకొని దాచుకోవడం జరిగింది తప్ప మనల్ని ఎవరు పట్టించుకోలే, మనల్ని అభివృద్ధి చేయలే, మన పట్టణాన్ని అభివృద్ధి చేయలే. కాబట్టి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో కూడా మరి మనకు అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ జెండా మన రామాయంపేట పట్టణం మీద, రామాయంపేట మున్సిపాలిటీ మీద మరి ఎగరాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటాం. ఇదే కాదు ఇదే కాదు పక్కనే కనీసం ఇంతకు ముందు మనకి స్ట్రీట్ లైట్లు కూడా లేని పరిస్థితి. స్ట్రీట్ లైట్లు ఉండేనా ఇంతకుముందు? మొత్తం కూడా చీకటి, ఏడ చూసినా చీకటి. అట్లాంటిది మరి మన ప్రభుత్వం వచ్చినాక మీరు మీ బిడ్డని ఎమ్మెల్యేగా గెలిపించుకున్న వెంటనే ఇవాళ స్ట్రీట్ లైట్లు కూడా తెచ్చుకోవడం జరిగింది. మన పిల్లలు చదువుకోవడానికి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చుకున్నాం. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మరి ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం, ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా ఉన్నాం. ఇవాళ ఏ గ్రామంకి పోయినా కనిపించేది ఏ ఇల్లులు? ఇందిరమ్మ ఇల్లులు ఒకటే కనిపిస్తాయి. పదేండ్ల కింద మనం ఇందిరమ్మ ఇల్లులు ఇస్తే పదేండ్ల తర్వాత మరి మన ప్రభుత్వం వచ్చినాక మనమే ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం తప్ప పదేండ్లు ఇల్లు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మనం మోసం చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకున్నాం. నిజం కాదా ఇది? నిజం కాదా? కనీసం ఒక రేషన్ కార్డు కూడా ఇయ్యలే. ఈ విషయాలని మరి ఇంటింటికి పోయి మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంటింటికి పోయి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మరి గెలిపించాల్సిన అవసరం కూడా, మరి బాధ్యత కూడా మీ మీద ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే కాదు, ఈ రెండేళ్ళు ఏంటంటే మన కాన్స్టిట్యుయెన్సీకి, మన నియోజకవర్గానికి ఫండ్స్ తీసుకురావడం అయిపోయింది. రెండేళ్ళు గడిచిపోయినాయి. ఎందుకంటే మొదటి సంవత్సరం కొత్త ప్రభుత్వం మనది. ఈ దొంగలు ఏంటంటే ఒక్కొక్కళ్ళ నెత్తి మీద రెండు లక్షల రూపాయలు అప్పులు చేసిపోయారు. ఒక్కొక్కళ్ళ నెత్తి మీద దాదాపు.
దాదాపు రెండు లక్షల రూపాయలు అప్పు చేసి పోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఆ దొంగల కల్లిబిల్లి మాటలు నమ్మొద్దు. ఏదున్నా పదేళ్లకు అవకాశం ఇచ్చినాము, ఇప్పుడున్నది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ విషయం మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే వాళ్ళకి పదేళ్ళు నమ్మి మనకి ఏం కాలే, రెండేళ్లల్లో మనం ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. రైతు రుణమాఫీ అనేది మరి ఏక